ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకు నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల, రైతు ప్రయోగశాల షాద్నగర్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం మిర్చి ఫీల్డ్ విజిట్స్, మన dhathri dhathrigold సేంద్రియ సహజ ఎరువులు వాడిన రైతుల ఫీల్డ్ విజిట్స్కి రావటం జరిగింది. ఈరోజు మనం ఆళ్ల శ్రీనివాసరావు గారు, పినపాక గ్రామం, తల్లాడ మండలం, ఖమ్మం జిల్లా రైతు గారికి సంబంధించిన మిరపతోటలోకి వచ్చాము.
గ్రామం.
వీరిది 3 ఎకరాల మిరపతోట. వీరు ఏ వెరైటీ సాగు చేస్తున్నారో, ఏ టైంలో కల్టివేషన్ స్టార్ట్ చేశారు, ఇప్పటి వరకు dhathri dhathrigold సేంద్రియ సహజ ఎరువులు ఎన్నిసార్లు వాడారు, వాళ్ళ యొక్క ఫీల్డ్ ప్రాక్టీసెస్ గురించి రైతు శ్రీనివాసరావు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి శ్రీనివాసరావు గారు.
నమస్తే అండి.
ఈ మిరప ఎన్ని ఎకరాలండి ఇది?
3 ఎకరాలండి.
3 ఎకరాలు. తర్వాత ఏం వెరైటీ సాగు చేస్తున్నారండి ఇది?
ఇది రవి హైబ్రిడ్ సీడ్ వాళ్ళది వెంకీ అనే వెరైటీ అండి.
వెంకీ అనే వెరైటీ. అంటే ఇది తేజ సెగ్మెంటా లేకపోతే ఏ సెగ్మెంట్?
వెంకీ అనే వెరైటీ తేజ సెగ్మెంట్ అండి.
తేజ సెగ్మెంటే. ఓకే. ఇది ఏ నెలలో కల్టివేషన్ చేశారు? అంటే నారుమట్లు మీరు పెంచుకున్నారా లేకపోతే నెట్లో పెంచి ఇచ్చారా?
నెట్లో పెంచి ఇచ్చిందండి, మేము పెంచుకోవటం కాదు, నెట్లోనే పెంచినాం.
ఎన్ని రోజుల వయసులో రీప్లాంటేషన్ చేశారండి మొక్క? నారుమట్టు వయసు ఎంతలో? 30 రోజుల్లోనో 40 రోజుల్లోనో, ఏ వయసు?
45 రోజుల వయసులో వేసినామండి.
45 రోజుల్లో రీప్లాంటేషన్ ఏ నెలలో చేశారండి దీనికి?
45 రోజులు. ఆగస్టు 29వ తారీఖు చేసాం.
August 29, September 29, October 29, November 14వ తారీఖు, 15వ తారీఖు.
August 29.
అంటే ఒక 75 రోజులు.
75 రోజులు అంతే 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 75.
75 రోజులు రీప్లాంటేషన్ చేసి 75 రోజులు. అంతకుముందు నారుమట్టులో 40 రోజులు కాబట్టి ఓవరాల్గా 115 రోజులు పంట. ఇది విత్తనం దశ నుంచి లెక్కేసుకుంటే 115 రోజుల మొక్క ఇది.
అవును, పంట అది. అవును,
అయితే ఈ సంవత్సరం మీరు dhathri dhathrigold సేంద్రియ సహజ ఎరువులు ఈ పంటకు వాడారండి.
వాడామండి.
ఏ ఏ సమయాల్లో వేశారు? అంటే దుక్కిలో వేసారా లేకపోతే ఏ తర్వాత తర్వాత వేసారా? ఎట్లా వేసారు? ఎన్ని ఎన్ని బ్యాగులు వేసారు?
దుక్కిలో 8 కట్టలు వేసినామండి మొత్తానికి. తర్వాత ఒక 25 రోజులకి మళ్ళీ రెండోసారి వేసినాం, మళ్ళీ 8 కట్టలు వేసినాం.
ఎన్ని కట్టలు కడిగేశారు? 3 ఎకరాలకి 8 కట్టలు.
మళ్ళీ 25 రోజులకి మళ్ళీ 8 కట్టలు వేసినాం,
మొత్తం 24 కట్టలు వేశారు.
24 కట్టలు వేసినాం.
ఓవరాల్గా ఎకరానికి మనం మామూలుగా దుక్కిలో వేసేటప్పుడైతే ధాత్రి ఎరువు సహజంగా 10 బ్యాగులు చెబుతాము ఎకరానికి. అంటే 30 బ్యాగులు దుక్కిలోనే వేయమని చెబుతున్నాము. కాకపోతే మీరు ఏంటంటే 3 భాగాలుగా 10 కట్టలకి యావరేజ్గా లాక్కొని వచ్చారు.
10 కట్టలు వేసాం.
అంటే ఇప్పుడు మరి ధాత్రి ఎరువు కాకుండా ఇంకా రసాయన ఎరువులు ఏమన్నా వేసారా?
రసాయన ఎరువులు 2 టైమ్స్ వేసినామండి. అది కూడా కేవలం 2 2 4 కట్టలు ఒక కట్ట యూరియా, 5 కట్టలు వేసాము ఇప్పటికి.
3 ఎకరాలకి 5 కట్టలు అంటే యావరేజ్న కట్టన్నర కూడా బళ్ళ, కట్టన్నర అంతే, ఒక కట్టన్నర.
5 కట్టలు. పడలేదు, అంతే.
మన ఈ ధాత్రి ఎరువులు మట్టుకి 24 కట్టలు వేశారు.
24 కట్టలు వేసాం.
మీ పంట క్వాలిటీ మీరు ఆల్రెడీ 15-20 సంవత్సరాల నుంచి మిర్చి సాగులో ఉన్నారు కదా, మరి ఈ ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువుల పనితనం ఎలా ఉందండి?
అవునండి.
ఈ కట్టలు వేశారు కదా, మరి దాని గ్రోత్, దాని రేషియో ఇప్పటికీ మనం ఒకవేళ ఈ ధాత్రి ఎరువు కట్టలు కనుక వాడకపోతే, రసాయన ఎరువులే కనుక వాడితే ఇంత గ్రోత్ ఈ టైప్ క్వాలిటీ రావాలంటే ఎన్ని కట్టలు వేయాల్సిన అవసరం ఉండేది?
మామూలుగా అయితే ఎకరానికి 10 నుంచి 12 కట్టలు వేస్తామండి రసాయనిక ఎరువులు. అంటే ఈ లెక్కన 35, 36 కట్టలు వేయాలి. ఇప్పటికీ అంటే 75 డేస్ అవుతుంది కాబట్టి ఇంకొక 50 డేస్ అట్లా వేస్తాం మహా అయితే. అంటే ఇప్పుడు ఇప్పటికీ దగ్గర దగ్గర ఒక 30 కట్టల దాకా వేయాల్సి ఉంటుందండి.
అంటే ఎకరానికి 10 కట్టల కాడికి పోయాల్సిందే.
పోయాల్సిందే.
అట్లాంటిది ఈ ధాత్రి గోల్డ్ ఎరువు వాడి కట్టన్నరకే తీసుకొచ్చారు. దాన్ని కట్టన్నరకే తీసుకొస్తే కూడా, కట్టన్నర పోస్తే కూడా ఆ గ్రోత్ కనపడుతుందని మీరు చెప్పగలుగుతున్నారు.
తీసుకొచ్చాము. చెప్పగలుగుతున్నా. అవునండి,
తర్వాత మొన్న ఈ వర్షాలకి రాష్ట్ర వ్యాప్తంగా 2 తెలుగు రాష్ట్రాల్లో మిర్చి పంటలు ఘోరంగా దెబ్బతిన్నాయి కదా, వాతావరణ పరిస్థితులు ప్రతికూల పరిస్థితుల్లో ఈ చేనికి ఏమేమి సమస్యలు వచ్చినాయి, ఎలా క్లియర్ చేసుకున్నారు?
అవునండి. సమస్యలు అంటే తుఫాన్ ఎఫెక్ట్ వలన పడిపోవటం జరిగిందండి. అంటే గాలి, విపరీతమైన గాలి వచ్చింది, దానివల్ల పడిపోవటం జరిగింది. పడిపోయినప్పుడు కొంచెం కూలీలతో లేపించినాం. ఇక అదే తప్ప వేరే పెద్దగా సమస్యలు ఏం రాలే అసలు.
విల్ట్ సమస్య అసలే లేదు.
విల్ట్ సమస్య అసలే లేదు.
ఎక్సలెంట్గా ఇప్పుడు మేము వస్తున్న ఫీల్డ్లో అటు నుంచి చూసుకుంటూ వస్తున్నాము. రోడ్ సైడ్ బిట్లన్నీ కూడా ఎలా తలాగా సగం మొక్కలు చనిపోయి విల్ట్ ప్రాబ్లం తోటి చాలా ఫీల్డ్స్ చూసుకుంటూ వచ్చాము. అయితే మనం ఏ రైతు దగ్గర పోయి ఆగలేదు, బట్ ఆ ఎఫెక్ట్ అయితే దీంట్లో కనపడతలా.
అవును. కానీ లేదండి, అసలు విల్ట్ అనేది అసలు లేదు.
ఎక్సలెంట్గా ఇప్పుడు మనం ఇచ్చిన ఈ ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువులో విల్ట్ సమస్య, తర్వాత న్యూట్రియంట్ డెఫిషియన్సీ, తర్వాత ఇలాంటివి ఏవి రాకుండా మంచి గ్రోత్ని తీసుకొచ్చేటట్టు, పురుగులను రెసిస్టెన్స్ తీసుకునేటట్టు, వైరస్ రెసిస్టెన్స్, మైక్రోబ్స్ అన్నీ కల్పిస్తాం. మీకు ఏదైతే 50 కేజీల బ్యాగ్ ఇచ్చామో, మీకు ఆల్రెడీ 2-3 ఇయర్స్ నుంచి ఈ బ్యాక్టీరియా కల్చర్స్ మీద మంచి అవగాహన ఉంది.
ఉందండి.
పాస్ట్ 3 ఇయర్స్ నుంచి కూడా స్ప్రేయింగ్స్ అవి ఇవి చేస్తున్నారు.
అవును అవును, చేస్తున్నా.
ఇప్పుడు మీరు ఏదైతే కాన్సన్ట్రేటెడ్ కల్చర్స్ సమస్య వచ్చినప్పుడు కొడుతున్నారో అలాంటి కల్చర్స్ 1 లీటర్ క్వాంటిటీ తీసుకొని కొడుతున్నారు కదా, అలాంటి 50 కేజీల బ్యాగ్లో 50 లీటర్లు ఉంటాయి.
అవును.
అంటే మీరు ఇప్పటికి 24 బ్యాగులు వేశారు కదా, 24 ఇంటూ 50 అంటే దాదాపు 2 5 10, 1200 లీటర్ల కల్చర్ను భూమిలో పోసినట్టే.
1200. అవును.
అంత కౌంట్ భూమిలో ఉండటం వల్ల ఈ ప్రతికూల పరిస్థితుల్లో కూడా నీ పంటను డ్యామేజ్ కానీయకుండా, తర్వాత కొంతమందికి విపరీతంగా కొమ్మకూళ్ళు వచ్చేసి అసలు చెట్లు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. అలాంటిది మీ దాంట్లో కూడా కనపడింది, కానీ పెద్ద ప్రభావవంతంగా కనపడతల ఇంత క్వాలిటీ.
లేదు.
తర్వాత ఈ చిగురు మొన్న ఈ కొమ్మకుళ్ళు వచ్చింది కదండి, ఏడాడ చెట్లు కనపడుతున్నాయి కదా, దీన్ని ఎలా కంట్రోల్ చేశారు? ఏం కొట్టి కంట్రోల్ చేశారు?
అదే బ్యాక్టీరియాలే కొట్టడం అయిందండి. ట్రైకేరు, న్యూట్రిగ్రో, డియోబ్యాక్ట్ మూడుటిని పిచికారీ, మూడు కలిపి పిచికారీ చేయడం జరిగింది.
3 ఎకరాలకి పిచికారీ చేశారు.
3 ఎకరాలకు.
ఇది పిచికారీ చేసిన తర్వాత కొమ్మకుళ్ళుడు కంట్రోల్ అయిందా?
కొమ్మకుళ్ళుడు కంట్రోల్ అయిందండి బాగా. ఈ బ్రాంచెస్ కూడా దగ్గర దగ్గరగా బాగా వస్తున్నాయి.
వచ్చిన పూత పిండి కావటం, గ్రోత్, కొత్త చిగురులు రావటం చిట్టాకులతోటి.
పిందె కావటం, కొత్త చిగురు, అవును, చిట్టాకులతో కొత్త చిగురులు రావటం, బ్రాంచెస్ ఎక్కువగా రావటం, అంత
కుళ్ళుడు మొత్తం కంప్లీట్గా క్లోజ్ అయిపోయింది. ఎక్కడో ఒక చెట్టు ఉంది, ఆ ఒక్క చెట్టు కూడా ఎక్సలెంట్గా నీకు అది ఏం కనపడకుండా మొత్తం.
అయిపోయింది.
ఇప్పుడు ఈ బ్యాక్టీరియా కల్చర్స్ యొక్క బెనిఫిట్ ఏంటంటే అండి, మీరు రసాయన వ్యవసాయం చేస్తే, రసాయన వ్యవసాయంలో ఏముందంటే ఒక స్థాయిలో క్రాప్ అయిపోయిన తర్వాత, కాపు అయిపోయిన తర్వాత మళ్ళీ గ్రో అయ్యేటప్పుడు 50 కొమ్మలుంటే 25 కొమ్మలకే లేత ఇగురు వస్తుంది, 50 కొమ్మలకే లేత ఇగురు రాదు.
రాదు.
కానీ ఈ బ్యాక్టీరియా కల్చర్స్, ఈ కల్చర్స్ వాడి ఈ సేంద్రియ వ్యవసాయం చేస్తే నీకు ఈ చెట్టుకు ఎన్ని కొమ్మలు ఉంటాయో అన్ని కొమ్మల్లో కూడా నీకు లేత ఇగురు వస్తుంది.
అన్ని కొమ్మలకి కూడా వస్తుంది. అవును,
ఇది మైక్రోబ్ కల్చర్, సూక్ష్మజీవులు చేసే చర్య ఇది. రైతులకు చాలా మందికి అర్థం కాదు.
అవును,
ఈ రసాయనంలో గ్రోత్ ప్రమోటర్స్ అవి ఇవి కొడతారు. ఇప్పుడు మీరు ఇది చూడండి, దీనికి చూడండి ఎన్ని చిగురులు వచ్చినాయో.
అవును,
గనుపు గనుపుకి చిగురు వచ్చేసింది. ఏ గనుపుకు ఆ గనుపు, గనుపు గనుపుకి చిగురు వచ్చేసింది. ఈ బ్యాక్టీరియా కల్చర్స్ ఏంటంటే కాండం నుంచి చివరి కొమ్మ వరకు ఫ్రూట్ సెట్ చేయాలన్నా అలా సెట్ చేస్తుంది. ఫ్రూట్ అది క్రాప్ గ్రోత్ పెరగాలన్నా ఆ రకంగానే పెంచుద్ది.
గ్రోత్ పెంచుద్ది.
ఫ్లవర్ సెట్ చేయాలన్నా, ఫ్లవరింగ్ రావాలన్నా కానీ ఎట్ ఏ టైం తీసుకొని వచ్చిద్ది. Crop setting at a time చేసిద్ది. ఈ గ్రోత్ మే నెల వరకు కూడా ఈ బ్యాక్టీరియా కల్చర్స్ అవసరాన్ని బట్టి మీరు కల్చర్స్ స్ప్రే చేస్తూ ఉంటే ఇదే గ్రోత్, ఇదే క్వాలిటీ వర్క్ మే నెల వరకు చేస్తాయి.
అవును, అంటే మొక్కలో రెసిడెన్స్ పవర్ పెంచుతుంది బాగా.
అది మీరు పెంచుతుంది.
అదీ కాక ముఖ్యంగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే అండి, రసాయనిక ఎరువులు ఎక్కువగా వేసినప్పుడు మనం ఒకసారి నీళ్ళు పెట్టినాం అనుకోండి, నీళ్ళు పెట్టిన 2-3 రోజుల దాకా బాగానే ఉంటుంది తోట. తర్వాత 4వ రోజు నుంచి మళ్ళీ వాడు పట్టం మొదలుపెట్టిద్ది. 6-7 రోజులకి మళ్ళీ నీళ్ళు పెట్టాలి. కానీ ఇప్పుడు దీనికి మేము నీళ్ళు పెట్టి వారం అవుతుంది, అయినా సరే వడబట్టం ఇట్లాంటి ఏమీ లేదు. ఇంకా మామూలుగా భూమిలో తేమ అయితే సరిగ్గా పెద్దగా లేదు. రసాయనిక ఎరువులు కనుక ఎక్కువగా వాడున్నట్టయితే మళ్ళీ ఈ పరిస్థితికి మళ్ళీ నీళ్ళు పెట్టాల్సి వచ్చేది, పెట్టాల్సిందే.
ఈ సాయిల్లో నీళ్ళు పెట్టాల్సిన పరిస్థితి వచ్చేది. కానీ
కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు,
మ్యాక్సిమం వాటర్ డైల్యూషన్ అంటే వాటర్ తేమని అబ్జర్వ్ చేసుకునే కెపాసిటీ, హోల్డింగ్ కెపాసిటీ కూడా పెరిగింది.
పెరిగింది. అవును,
తద్వారా నీకు ఇంకొక 5-6 రోజులు ఎక్స్ట్రా అయినా కానీ తోట వడబట్టడం, ఫ్లవర్ డ్రాపింగ్స్
వడబట్టం ఉండకపోవటం ఒకటి, నన్ను ఆ లోపల వచ్చే ఫ్లవరింగ్ కూడా అన్ని కాయలు కావటానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి.
వచ్చింది వచ్చినట్టు
మనం ఏంటంటే పెడతా ఉన్నాం అనుకోండి, నీళ్ళు రాలిపోతూ ఉంటుంది, పోవటం.
రాలిపోతూ ఉంటుంది.
దీనికి ఆ పరిస్థితి ఉండదు, ఇక
వచ్చిన క్రాపు మళ్ళా మనం నీళ్ళు పెట్టే లోపల సెట్ అయిపోయింది.
సెట్ అయిపోతుంది, మళ్ళా గ్రోత్ వస్తుంది, మళ్ళా పూత వస్తుంది, మళ్ళా కాయలు.
మళ్ళీ వాటర్ పెడితే మళ్ళీ గ్రోత్ వస్తుంది. మళ్ళీ ఎలాంటి అడ్వాంటేజెస్ మొత్తం మీరు గమనించారు.
అవును,
ధాత్రి ఎరువు ద్వారా ఈ ఎలాంటి అడ్వాంటేజెస్ అన్నీ ఉన్నాయనేది మీరు ఈ ఫీల్డ్ ప్రాక్టీసెస్ ద్వారా అర్థం చేసుకున్నారు.
అర్థమైంది.
తర్వాత రైతుల్లో ఒక అపోహ ఉందండి, ఏంటంటే ఆర్గానిక్ వ్యవసాయం అని అంటే ఇప్పుడు ఈ బయలాజికల్ సైన్స్ ఇప్పటి వరకు ఏంటంటే ఆర్గానిక్ వ్యవసాయం అంటే పాలేకర్ మెథడ్స్ అని అలాంటి పాస్ట్ 20 years నుంచి చెబుతున్నారు.
ఏంటండి?
మనం ఏంటంటే పాస్ట్ 3 years నుంచి కూడా మీ చేత advanced science, world class science, ఇది ప్రపంచ స్థాయి సైన్స్, ఇది మన ఒక్క ఇండియాలోది కాదు, 190 దేశాలు యాక్సెప్టబుల్ సైన్స్ ఇది.
అవునులే.
ఈ సైన్స్ని గురించి చెప్పినప్పుడు ఏంటంటే ఇవి కెమికల్తో పాటు సమానంగా దిగుబడులు రావు, తర్వాత కెమికల్తో పాటు స్పీడ్ రిజల్ట్స్ చూయించవు అనే ఒక భ్రమలో ఉన్నారు.
అవును,
మీరు పాస్ట్ 3 years నుంచి వాడుతున్నారు కాబట్టి మీకు అందులో వాస్తవం ఎంత, వాస్తవం ఎంత
లేదండి, అందుట్లో వాస్తవం లేదు. అది ఫాస్ట్ గ్రోతింగ్ ఉంటుంది, ఫాస్ట్గా పనిచేయటం ఉంటుంది, మంచిగానే కెమికల్స్తో పాటు దీని రిజల్ట్ కూడా కనపడుతుంది.
కనపడుతుంది.
అంటే ఇప్పుడు ఏంటంటే అండి, ఎన్నో రకాల కెమికల్స్ ఎన్నో ప్రయోగాలు చేసి ఒక స్థాయికి వచ్చిన తర్వాత దాన్ని మామూలుగా బయటకు వాడతారు.
వాడుతున్నారు
మనమేందంటే ఈ వీటికి వీటిల్లో బయోలాజికల్ వ్యవహారంలో అంటే మనమే ప్రాక్టికల్స్ చేస్తున్నాం కదా, ఒక ఖచ్చితమైన రిజల్ట్ వచ్చేదాకా ఇది మరి
బయలాజికల్స్. అవును, అర్థం కావాలంటే కొంచెం ఇప్పుడు మనం రైతుల్లో కూడా మీరు నిశిత పరిశీలన అనేది పాస్ట్ 3 years నుంచి చేస్తున్నారు.
అవును,
మనం చెప్పినప్పటికీ మీరు కొట్టినప్పటికీ ఖచ్చితమైన ప్రమాణం దాంట్లో కనపడుతుందా లేదా అనేది ప్రాక్టికల్స్ మీరు చూడటం వల్ల 3 years నుంచి ఇలా సేఫ్ జోన్లో ఉన్నారు, ప్లస్ హ్యాపీగా ఉన్నారు.
అవును,
కానీ ఎక్కువ మంది రైతులు ఏంటంటే అంత క్యాపబుల్ అంటే అంతగా ఆలోచించే శక్తి కానీ వెయిట్ చేసే తత్వం కానీ ఉన్నట్లా.
అదే అదే
అది ఒకటి బాగా ప్రాబ్లం అవుతుంది బయలాజికల్ సైన్స్ ముందుకు తీసుకెళ్లాలంటే. ఇలా మనం చెప్పి రిక్వెస్ట్ చేసి చాలా విషయాలు చెప్పి స్ప్రేయింగ్ చేయించిన 1-2 days కూడా వెయిట్ చేయట్లా.
అదే
అసలు 1-2 రోజులు కూడా వెయిట్ చేయకుండానే అయిపోయింది అయిపోయింది ఇదేం పని చేయలేదని మళ్ళీ షాపులకు పోయి
చెప్తా కెమికల్స్ తీసుకొచ్చి కొడతా ఉంటారు.
కొడతా ఉన్నారు. అది ఒకటే ప్రధాన సమస్యగా ఉంది. బట్ రైతు మిత్రులారా చూడండి, ఆళ్ల శ్రీనివాసరావు గారు పాస్ట్ 3 ఇయర్స్ నుంచి ఈ బయలాజికల్ సైన్స్ని వాడుతున్నారు, పంటల మీద పిచికారీ చేస్తున్నారు, అవసరమైనప్పుడు సాయిల్ అప్లికేషన్స్ ఇస్తున్నారు. ఈ ధాత్రి ఎరువు ఖమ్మం జిల్లాలో ఫస్ట్ వాడిన రైతు శ్రీనివాసరావు గారే. మొదటి లోడు వాళ్ళ ఇంటి దగ్గరే దించడం జరిగింది. వారి చేలోనే ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి వారే వాళ్ళ ఇంట్లోనే దించిచ్చి లోడు వాళ్ళ చేనికే ఫస్ట్ వాడి చుట్టుపక్కల రైతులకి ఈ బయలాజికల్ సైన్స్ తెలియటం కోసం వారి ప్రయత్నంగా వారు చూడటం జరుగుతుంది. వాళ్ళ పంటకు వాడిచ్చి కూడా సరౌండింగ్ ఫార్మర్స్కి ఏదైనా వీరు కొంచెం ఎక్కువ మంది రైతులకి గైడ్ లైన్స్ ఇస్తుంటారు పంటల మీద, ఈ మిర్చి క్రాప్ మీద సరౌండింగ్ ఫార్మర్స్కి. వాళ్ళని కూడా మొబిలైజ్ చేసి ఇయ్యాలగాతే ఇంకా 4 రోజులకైనా మనం ఈ సైన్స్లోకి మారాల్సిందేనని ముందు వారే వారి వ్యవసాయ భూమిలో వాడి ఇతర రైతులకి చెబుతున్నారు. ఈ చుట్టుపక్కల రైతులందరూ కూడా వారి సలహాల మేరకు చూడటానికి రావటం జరిగింది. కాబట్టి శ్రీనివాసరావు గారు 3 ఇయర్స్ నుంచి ఈ బయలాజికల్ సైన్స్ వాడుతున్నాడు. ఎప్పుడు కూడా ఈ బయలాజికల్ సైన్స్ వల్ల నష్టపోయాను అనే ఫీలింగ్ ఆయనకి ఎప్పుడు లేదు. స్టిల్ ఈరోజు అదే మోటివ్లో ఉన్నాడు. బయలాజికల్ సైన్స్ ద్వారానే బాగా గ్రోత్ ఉందని, ధాత్రి గోల్డ్ ఎరువులు కూడా చాలా బాగా పనిచేసినాయని వారి మాటల్లో మనం విన్నాం. కాబట్టి ఇతర రైతులు కూడా ఈ బయలాజికల్ సైన్స్ని అర్థం చేసుకొని ఈ ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువులు వినియోగించి పంటల్లో వచ్చే తెగుళ్ళు పురుగుల్ని సమర్థవంతంగా అరికట్టి అత్యధిక దిగుబడులు సాధించవలసిందిగా కోరుచున్నాం. రైతు మిత్రులకి ధన్యవాదాలు. ధన్యవాదాలండి శ్రీనివాసరావు గారు.
నమస్తే.
ఓకే.